అందరికీ నమస్కారం. భాగవతంలో వచ్చే రంతిదేవుడి కథను చెప్పుకుందాం. చంద్రవంశానికి చెందిన రంతిదేవ మహారాజు గొప్ప రాజు. ఈహ పరా లోకాలలో ఇతడి కీర్తి వ్యాపించడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. ఒకసారి రంతిదేవ మహారాజు రాజ్యంలో తీరని కరువు కాటకాలు సంభవిస్తాయి. ప్రజల కష్టాలు తీరడానికి రాజు ధనాన్ని దానంగా ఇవ్వసాగాడు. అలా దానం చేసి చేసి ఖజానాలోని ధనమంతా ఖాళీ అయ్యింది. రంతిదేవుడు రాజ్యంలో ప్రతి ఒక్కరూ భోజనం చేశారు అని తెలుసుకున్న తరువాతే తినేవాడు. అలా తన సంపదనంతా దానం ఇచ్చి ఇచ్చి చివరకు రాజు బీదవాడైపోయాడు. తన కుటుంబంతో సహా చాలా కష్టాలు పడ్డాడు. ఇలాంటి పరిస్థితుల్లో రంతిదేవుడు తన భార్యా బిడ్డలతో 48 రోజుల పాటు పస్తు ఉండాల్సి వస్తుంది. తరువాత ఒకరోజు అతడికి ఎవరో కాస్త గోధుమ నూకలతో చేసిన పాయసాన్ని ఇస్తారు. రంతిదేవుడు దానిని తినబోతూ ఉండగా క్షుద్బాధతో ఒక బ్రాహ్మణుడు రంతిదేవుడి వద్దకు వచ్చి, రాజా, ఆకలితో అలమటించిపోతున్నాను, దయచేసి నా ఆకలిని తీర్చు అని అడుగుతాడు. రంతిదేవుడు తన దగ్గర ఉన్న పాయసంలో సగభాగం తీసి ఆ బ్రాహ్మణుడికి పెట్టి అతడిలో ఉన్న దైవం తృప్తి చెందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటాడు. రాజు ఇచ్చిన ఆ పాయసాన్ని తిని వెళ్ళిపోతాడు బ్రాహ్మణుడు. రంతిదేవుడు మిగిలిన పాయసాన్ని తిందామని కూర్చుంటాడు. ఇంతలో ఒక శూద్రుడు వచ్చి, అయ్యా, ఆకలితో అలమటించిపోతున్నాను, దయచేసి తినడానికి ఏదైనా పెట్టండి అని అడుగుతాడు. మిగిలిన ఆ పాయసాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని ఆ శూద్రుడికి పెట్టి దీంతో అతడిలో ఉన్న దైవం తృప్తి చెందాలని మనసులో అనుకుంటాడు. ఆ వచ్చిన వాడు ఆ పాయసాన్ని తాగి తృప్తిగా వెళ్ళిపోతాడు. మిగిలిన పాయసాన్ని తిందామని కూర్చుంటాడు రంతిదేవుడు. ఇంతలో ఒక చండాలుడు తనతో పాటు కుక్కలను తీసుకుని వచ్చి తాను కుక్కలు చాలా ఆకలితో ఉన్నామని తమ ఆకలి తీర్చమని అడుగుతాడు. వచ్చిన వాడి వేషభూషణ చూసి అసహ్యించుకోకుండా ఆ మిగిలిన పాయసాన్ని అతడికి కుక్కలకు పెట్టి వచ్చే రోజులలో తాను ఎప్పుడైనా చేసిన పుణ్యాల వల్ల తనకు ఏదైనా కాస్త పుణ్యం దొరికితే ఆ పుణ్యాన్ని మొత్తం ఇతడికి ఇచ్చి ఇతడి బాధను తీర్చమని వేడుకుంటాడు. 48 రోజుల నుంచి పస్తులున్న రంతిదేవుడు తనకు దొరికిన ఆహారాన్ని తాను భుజించకుండా అడిగిన వాళ్లకు ఇచ్చేశాడు. ఇది మన ఊహకు కూడా అందదు. ఆ ఇవ్వడం కూడా తిట్టుకుని ఇవ్వలేదు. దేవుడికి సమర్పిస్తున్నానని మనసులో అనుకుని తృప్తిగా ఇచ్చాడు. తన ప్రాణాలను తీస్తున్న ఆకలిని కూడా లెక్క చేయకుండా రంతిదేవుడు అడిగిన వాళ్ళకి లేదనకుండా దానం చేశాడు. అందుకే అతడి కీర్తి ఇహ పరలోకాలలో వ్యాపించింది. ఇక్కడ బ్రాహ్మణుడు, శూద్రుడు, చండాలుడి వేషంలో వచ్చింది మరెవరూ కాదు, సాక్షాత్ దేవతలే. రంతిదేవుడి గొప్పతనాన్ని లోకానికి చాటడానికి మారువేషాల్లో వచ్చి అతడిని పరీక్షిస్తారు. తరువాత బ్రహ్మాది దేవతలందరూ ప్రత్యక్షమై తామే మారువేషంలో వచ్చి తనను పరీక్షించామని చెబుతారు. రంతిదేవుడు వాళ్ళందరికీ భక్తితో నమస్కరిస్తాడు. దేవతలందరూ ఏదైనా వరం కోరుకోమని అడుగుతారు. కానీ అతడు ఎటువంటి కోరిక కోరలేదు. తనలో విష్ణువు మీద భక్తి శ్రద్ధలను ఎల్లప్పుడూ ఉంచమని మాత్రమే అడుగుతాడు. దానం చేసేటప్పుడు ఏదో ఆశించి కాకుండా ప్రేమతో భక్తితో చేసేదే ఉత్తమమైన దానం. అటువంటి దానాన్ని మనం రంతిదేవుడి కథలో చూడవచ్చు. ఇదండి రంతిదేవుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. భాగవతంలో వచ్చే మరొక కథను విందాం. శృంగి శాపంతో తాను 7 రోజులలో చనిపోతానని తెలుసుకున్న పరీక్షిత్ మహారాజు ఈ 7 రోజులలో తాను మోక్షం పొందడానికి ఏం చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు శుకబ్రహ్మ వచ్చి పరీక్షిత్ మహారాజుకు భాగవతాన్ని బోధిస్తాడు. ఈ 7 రోజులలో తనకు నిజంగా మోక్షం వస్తుందా అన్న అనుమానానికి గాను శుకుడు అతడికి khatvanga కథను చెబుతాడు. పూర్వం khatvangudu అనే రాజు ఉండేవాడు. అతడు గొప్ప పరాక్రమవంతుడు. దేవతలే అతడి వద్దకు వచ్చి యుద్ధంలో తమకు సహాయం చేయమని అడుగుతారు. khatvanga దానికి సంతోషంగా ఒప్పుకొని భూమిని వదిలి రథాన్ని ఎక్కి స్వర్గాన్ని చేరుకుంటాడు. అక్కడ రాక్షసులతో యుద్ధం చేస్తాడు. యుద్ధం చాలా కాలం జరుగుతుంది. తరువాత రాక్షసులు ఓడిపోతారు.
దేవతలందరూ కట్వాంగరాజును అభినందించి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఏదైనా వరం కావాలంటే కోరుకోమంటారు. దానికి కట్వాంగరాజు తనకు ఏ వరం వద్దని, ఇంకా భూమి మీద ఆయుష్ ఎంత ఉందో చూసి చెప్పమంటాడు. దేవతలు అతడికి కేవలం ఒక్క గడియ మాత్రమే ఆయుష్ ఉందని చెబుతారు. గడియ అంటే 24 నిమిషాలు. khatvangudu ఒక్క క్షణంలో భూమిని చేరుకుని దేవుడి ధ్యానంలో కూర్చుని మోక్షాన్ని పొందుతాడు. అలా తనకు మిగిలిన 24 నిమిషాల్లో దేవుణ్ణి ధ్యానించి మోక్షాన్ని పొందిన గొప్ప రాజు khatvanga. ఈ కథను శుకమహర్షి పరీక్షిత్ రాజుకు వివరించి, ఒక్క గడియలో మోక్షాన్ని పొందాడు khatvanga, నీకు ఇంకా 7 రోజులు మిగిలి ఉంది. శ్రద్ధాభక్తులతో భాగవతాన్ని శ్రవణం చేస్తే తప్పకుండా నీకు మోక్షం కలుగుతుంది అని చెబుతాడు. ఇదండి భాగవతంలోని రంతిదేవుడు మరియు కట్వాంగరాజుల కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.